అల్లు అర్జున్ని రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినందుకే అరెస్ట్ చేయించారా? ప్రస్తుతం సోషల్ మీడియా అంతా సర్క్యులేట్ అవుతున్నటువంటి విషయం ఇది. మరి దీనిపై మెగా ఫ్యామిలీ అభిమానులతో కూడా అదే చర్చించారా? అసలు అల్లు అర్జున్ అరెస్ట్కి అసలు కారణం మరి ఆ మహిళ చనిపోవడం మాత్రమేనా? ఎందుకంటే డైరెక్ట్గా అందులో ఇన్వాల్వ్మెంట్ కాకపోయినా చాలా సందర్భాల్లో ఇలాంటి ఘటనలు జరిగినా డైరెక్ట్గా పర్సన్ని, ఇంత పెద్ద సెలబ్రిటీని మరి అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి? నిజంగా అల్లు అర్జున్కి సంబంధించినటువంటి విషయంలో మరి ఆయన అరెస్ట్కి కారణం కేటీఆర్ అయితే రివీల్ చేశారు. సో గతంలో మరి కేటీఆర్కి రేవంత్ రెడ్డికి ఇప్పుడు కూడా అలాంటి వార్ కంటిన్యూ అవుతోంది. ఈ విషయంపై కేటీఆర్ తాజాగా అయితే మరి కేవలం అల్లు అర్జున్ అరెస్ట్ని మరి చేయడానికి కారణం మరి ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్లో తెలంగాణ సీఎం పేరు మర్చిపోవడమే ఆయన ఇగో హర్ట్ చేసిందని, తెలంగాణ సీఎం పేరు అల్లు అర్జున్ బ్రతుకున్నంత కాలం గుర్తుపెట్టుకునేలాగా ఆయన చేశారని, లేదంటే అసలు ఇలాంటి వాటికి వచ్చేవారు కాదు. ఎందుకంటే పుష్ప సినిమాకి మరి ప్రైస్ హైక్ చేసుకోమని టికెట్స్ కోసం పర్మిషన్ ఇచ్చిన వ్యక్తి, స్పెషల్ షోస్ వేసుకోమన్నటువంటి వ్యక్తి, ఒకవేళ అంతకుముందు ఇంకేదైనా కక్ష ఉంటే చేసుండేవారా? మరి అలాంటిది ఖచ్చితంగా ఇప్పుడు జరిగింది అదే. పేరు మర్చిపోయి తనని అవమానించిన కారణంగానే పక్కన వాళ్ళు కూడా ఆయనకి బాగానే చెప్పి పెట్టి ఉంటారు. అందుకే అల్లు అర్జున్ తెలంగాణ సీఎం పేరు మర్చిపోనివ్వకుండా చేశారంటూ చెప్పారు. సో ఏది ఏమైనా ఇప్పుడు చూస్తుంటే అల్లు అర్జున్కి సంబంధించిన ఈ విషయం చూసి అందరూ కూడా చాలా షాక్ అవుతున్నారు. సో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ కోసం మరి ఆయన ప్రయత్నిస్తున్నటువంటి సంగతి తెలిసిందే. అందుకే ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అలాగే ఇంకా స్నేహారెడ్డి, అల్లు అర్జున్ వీళ్ళందరూ కలిసి మాట్లాడుకున్నట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం దీనికి సంబంధించి ప్రత్యేకంగా అయితే ఎమోషనల్ అయినటువంటి సంగతి తెలిసిందే. అందుకే రాజకీయంగా ఇప్పుడు జరుగుతున్న ఈ విషయాలన్నీ చూసి మరి పవన్ కళ్యాణ్ రంగంలో దిగి తన అల్లుడి కోసం ప్రత్యేకంగా రేవంత్ రెడ్డితో మాట్లాడబోతున్నట్టుగా సమాచారం. రేవంత్ ఈ విషయంలో ఎలా స్పందిస్తారు, అలాగే భవిష్యత్తులో ఇలాంటి ఘటనలపై ఎలా రియాక్ట్ అవుతారనేది చూడాలి. పవన్ కళ్యాణ్ మాత్రం ఖచ్చితంగా ఈ విషయంలో ముందుగా జాగ్రత్త తీసుకున్నందుకు మాత్రం థియేటర్ది కూడా సామాన్యమైనటువంటి తప్పు కాదని, ఖచ్చితంగా మొత్తం అల్లు అర్జున్కి ఆపాదించడం ఎంతవరకు సబబంటూ రేవంత్తో మాట్లాడి అల్లు అర్జున్కి రెగ్యులర్ బెయిల్ వచ్చేలాగా చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది.